ఓ వీర యోధులారా, మీకు మా శతకోటి వందనాలు. ఉగ్రవాదాన్ని అణచివేద్దాం. యోధులకు వీరులకు సర్వమంగళం నిర్దేశిస్తూ, స్వర్ణ వాద్యాలను సంధానిస్తూ ప్రజాగళం వినిపించగా జయహో. భారతమాతకు జై జయ హో. పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. విశ్వశాంతిని కాంక్షిద్దాం, విశ్వ కళ్యాణాన్ని ఆకాంక్షిద్దాం. ఓ భారతావని ముద్దు బిడ్డలారా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. జయ హో, జయ హో, జయ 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 హో. మేరా భారత్ మహాన్. శాంతి వెన్నెలను కురిపిద్దాం, శాంతి పావురం ఎగరేద్దాం. జయ హో.